హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? నేను ఈరోజు పొద్దు పొద్దున అయితే చేనులకు వచ్చిన. స్టార్టరు పీసులు ప్లస్ ఈ ఐదారు రోజులు బాగా సతాయిస్తున్నాయి. దానికి కారణము బల్లులు. ఈ బల్లులతో ఏగత్తలేదు. ఈ బల్లులు ఎట్లయితే స్టార్టర్లకు రాకుండా డబ్బులకు రాకుండా చేసుడు ఏందో ఏమో అని నాకైతే ఏం అర్థమవుతలేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే బల్లుల గురించి చెప్పండి, డబ్బులకు రాకుండా. ఆ బల్లులు కాబట్టి పీసులు మొత్తం ఖరాబ్ అయినాయి, స్టార్టర్ అంతా ఖరాబ్ అయింది, పత్తుల కిట్టు మొత్తం ఖరాబ్ అయింది. ఇక ఇది ఊరికే పీసు వారి కొట్టే పట్టింది, పత్తుల కిట్టు పట్టుకుంది, మొత్తం నల్లగా అయినాయి పత్తులు. మనం మెకానిక్ని దొరకొచ్చి చూపించిన, చూపిస్తే ఆయన చూసిండు. ఆయన ముంగటనే రెండు బల్లులు వెళ్ళినాయి. పత్తుల కిట్లో మాత్రం లోపల అది వచ్చి బల్లులు చనిపోయినాయి కరెంట్ వచ్చినాక. దానివల్ల ఒక పీసు వారి కొట్టేసి పెడుతుంది అని చెప్పిండు ఆయన. కొత్త పీసులు వేసుకో, ఇప్పుడు ఖరాబ్ అయినాయి, కొత్త పీసులు వేసుకో అంటే కొత్త పీసులు తెచ్చిన. ఆ పీసులు అరుణ్ కంపెనీ వెయ్యి రూపాయలకు మూడు ఇచ్చిండు కామారెడ్డిలో అరుణ్ కంపెనీ. ఇక మెకానిక్ ఏం చెప్పిండు అంటే పీసులు కొత్త వేసుకో, పత్తుల కిట్టు కొత్త వేసుకో అని చెప్తే ఇక పత్తుల కిట్టు పీసులు పీసులు ప్లస్ కొత్తవి తెచ్చిన. కొత్త తెచ్చి ఈ రోజు అయితే ఫిట్ చేయించిన. ఇక చూడండి, పీసులు మాత్రం కొత్త వేసిన, ప్లస్ పత్తుల కిట్టు కూడా కొత్త వేసినాము. బల్లులు చల్లకుండా బల్లులతో ఏగస్తలేదు. చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్, మీకు ఏమైనా బల్ల గురించి ఆ బల్లులు ఎందుకు రా రాకుండా చేయాలంటే నేను ఏం చేయాలి? ఆ బల్లులు చేయబట్టి బాగా స్టార్టర్కు దెబ్బ వస్తుంది. అట్లనే నడిపిస్తే మోటార్ కూడా కాలిపోయే ఛాన్స్ ఉంటుందట. ఇక బల్లులతో మాత్రం తరం అవుతలేదు. బల్లులు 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 చూడండి, ఇగో పత్తుల కిట్టు మొత్తం కర్రగా అయింది చూడండి. ఒక పత్తులు ఎట్లా అయినాయో ఆ బల్లులు చేయబట్టి. కరెంట్ రాగానే అన్న మధ్యలో ఉండాలి, ఆయన కరెంట్ రాగానే అంటుకొని చనిపోవాలా, పీసు వరకు కొట్టేయాలి. అవి చూడండి ఎట్లా అయినాయో. ఇవి వాడేసిన కొత్త పీడి చేసిన ఈరోజు ఈ పత్తులు వాడేసి, ప్లస్ పీసులు కూడా కొత్త ఈ పీడి చేసిన. ఇగో ఈ పత్తుల కిట్టు ఈ కంపెనీకి సంబంధించిన పత్తులు పీసులు కూడా కొత్త పీడి చేసిన. ఇప్పుడైతే బాగా నడుస్తుంది స్టార్టరు, మోటార్ బాగా నడుస్తుంది. ఇక మరి ఏం చేస్తుంటే ఏం అర్థమవుతలేదు. చూడండి ఫ్రెండ్స్, చెప్పండి బళ్ళ గురించి ఏం చేయాలి, ఏం కథ, బల్లులు స్టార్టర్లకు రావద్దంటే ఏం చేయాలి, ఏం కథ కొంచెం చెప్పండి. ఇక పీసులు కూడా కొత్తవి తెచ్చిన అరుణ్ కంపెనీ చూడండి, చూపిస్తా ఇప్పుడు డబ్బా. ఇగో ఇది ఇది అరుణ్ కంపెనీ వెయ్యి రూపాయలకు మూడు ఇచ్చిండు కామారెడ్డిలో. అవి ఇగో మూడు. ఇప్పుడు ఆ పీసులు గరం కాకడ కానీ ఈ పత్తుల కిట్ వేసిన పత్తులు ఖరాబ్ కాకడ కానీ లేదు కొంచెం.